Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు తెలుగు సరదా సరికొత్త పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటి పొడుపు కథ, ఇచ్చేవాడు అతనే, పుచ్చుకునేవాడు అతనే. ఏమిటది చెప్పుకోండి చూద్దాం. సమాధానం చెయ్యి. రెండవ పొడుపు కథ, ఇంటిలో మొగ్గ బయట పువ్వు. ఏమిటది చెప్పుకోండి చూద్దాం. సమాధానం గొడుగు. మూడవ పొడుపు కథ, ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యన ఒక్కటే దూలం. ఏమిటది చెప్పుకోండి చూద్దాం. సమాధానం ముక్కు. నాలుగవ పొడుపు కథ, ఊరంతా తిరిగి వచ్చినా గడప ముందొచ్చి ఆగుతాయి. ఏమిటది చెప్పుకొని చూద్దాం. సమాధానం చెప్పులు. ఐదవ పొడుపు కథ, ఊరంతటికి ఒక్కటే దీపం. ఏమిటది చెప్పుకోండి చూద్దాం. సమాధానం చందమామ. ఆరవ పొడుపు కథ, ఏ కళ్ళు లేని కోడి ఇల్లెక్కింది. ఏమిటది చెప్పుకోండి చూద్దాం. సమాధానం సొరకాయ.
ఏడవ పొడుపు కథ. కూత వేసి పరుగు తీస్తా, ఎరుపు చూస్తే ఆగిపోతా. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం రైలు బండి. ఎనిమిదవ పొడుపు కథ. గుండు మీద గుండు, ఎంత పెట్టినా నిలవదు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం కోడిగుడ్డు. తొమ్మిదవ పొడుపు కథ. ఒక నోట్లో రెండు నాలుకలు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం పాము. పదవ పొడుపు కథ. గుంటలో జన్మించి గుడిసెలో జీవించి సంతలో నిలబడి పంక్తిలో వాలింది. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం చేప. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.